నమస్తే, నేను ప్రశాంత్. psr anjaneyulu ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇప్పుడు ఈ విచారణలో కూడా నిజానిజాలు ఏంటి, ఎలా తేలబోతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, psr anjaneyulu అయితే అరెస్ట్ అయిపోయాడు. ఇంకా నెక్స్ట్ ఇలాగే ఇంకెవరైనా అరెస్ట్ కానున్నారా? ఎందుకంటే ఇతనిలాగానే వైఎస్ఆర్సీపీ కోసం ఎంతోమంది పనిచేశారు. సో ఇతని గురించి కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు అనేటివి ఎలా బయటపడబోతున్నాయి?
ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు అనేది కళ్ళు చెవులు లాంటి వాళ్ళు ప్రభుత్వానికి. వీళ్ళు పాలిటిక్స్కి భిన్నంగా వ్యవహరించాలి. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందో, చట్టం ఎలా ఉందో, నిబంధనలు ఎలా ఉన్నాయో వాటికి అనుగుణంగా వీళ్ళందరూ నడుచుకోవాలి. కానీ రాజశేఖర రెడ్డి గారు బతుకున్న రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఐఏఎస్ అధికారులు కొంతమంది చట్టాన్ని కాదని చెప్పి వ్యవహరించారు. వాళ్ళు జైల్లోకి వెళ్ళారు. అలాంటి వాళ్ళు శ్రీలక్ష్మి మనకు కనిపిస్తున్నారు. శ్రీలక్ష్మి గారు సీనియర్ ఐఏఎస్. ఆ తర్వాత కొంతమంది ఐఏఎస్లు ఇప్పుడు బీపీ ఆచార్య అని, తర్వాత కొంతమంది శ్యామేల్ అని, ఇలా దాదాపు ఒక ఐదారుగు ఐదారుగురు ఐఏఎస్లు అప్పట్లో మైనింగ్ సంబంధించి లీజులు ఇచ్చే దాంట్లో కేసులు ఎదుర్కొన్నారు. ఆమె జైలుకు పోయించింది శ్రీలక్ష్మి గారు. మిగతా వాళ్ళు కేసులు ఎదుర్కొంటున్నారు, ఇవాళ కూడా ఎదుర్కొంటున్నారు. అది రాజశేఖర రెడ్డి గారి జమానా అప్పట్లో. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి జమానా. ఆ జమానాలో ఐపీఎస్ అధికారులు ఆయన సొంత మనుషుల్లాగా కొంతమంది వ్యవహరించారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు వాళ్ళు జైల్లోకి పోయే పరిస్థితి. అరెస్ట్ అంటే అరెస్ట్ తర్వాత జైల్లోకి పంపిస్తారు కదా.
అవును.
సో వాళ్ళు అరెస్ట్ అయ్యి ఇప్పుడు కేసులు ఎదుర్కొన్నారు. వాళ్ళల్లో ఇప్పుడు సీతారామాంజనేయులు గారిని అరెస్ట్ చేశారు. ఆయన ఎవరు? సీతారామాంజనేయులు సీనియర్ ఐపీఎస్ అధికారి. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉంటూ ఆయన చేసిన పని ఏంటి? జత్వానీ అనేటువంటి ఒక ముంబై హీరోయిన్ని తీసుకొచ్చి నిర్బంధించి ఒక గెస్ట్ హౌస్లో లేని కేసును ఉన్నట్టు క్రియేట్ చేసి ఒక దాన్ని ఆమె మీద కేసులు పెట్టించి గందరగోళం చేశారు. ఎవరెవరు? ఇతను, సీతారామాంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, ఈ ముగ్గురు ఐపీఎస్లు. వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేశారు. సస్పెన్షన్లో ఉన్నారు. సస్పెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళలో సీతారామాంజనేయులు గారి మీద ఇప్పుడున్నటువంటి నిఘా ఏదైతే ఉందో ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ కొన్ని ఆధారాలను సేకరించింది. ఏం ఆధారాలు సేకరించింది? ఆయన సస్పెండ్ అయిన ఆయన యాక్చువల్గా రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళటానికి లేదు, హైదరాబాద్లో కూర్చున్నాడు. హైదరాబాద్లో ఉండి కాముగున్నాడా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సైన్యాధిపతిగా వ్యవహరిస్తున్నారనేది ఇంటెలిజెన్స్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. ఆ తరహా అనుమానాలు కూడా ఉన్నాయి ఇప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ దగ్గర, ఇప్పుడున్న ప్రభుత్వం దగ్గర. సో ఆయన ఏం చేస్తున్నాడు? గత ప్రభుత్వంలో ఎవరైతే అవినీతి ఆరోపణలు అక్రమాలు చేశారో వాళ్ళందరినీ ఏ విధంగా తప్పించాలి అనే కార్యక్రమం చేస్తున్నారనేది అనుమానం. అందుకే ఆయన మీద నిఘా పెట్టారు. ఆయన మీద నిఘా పెట్టి ఆయన్ని ఎవరు ఊహించని విధంగా అరెస్ట్ చేశారు పోలీసులు. అసలు అట్లీస్ట్ ముందు లీకులు కూడా లేవు, ఎవరు ఏ మీడియాకి లీకులు లేవు, అసలు ఏ మీడియా కూడా స్మెల్ కూడా చేయలేదు ఆయన అరెస్ట్ చేస్తారని. బట్ ఆల్ ఆఫ్ సడన్గా ఆయన అరెస్ట్ చేశారు. వాస్తవంగా ఆయన ఏంటి, ప్రభుత్వంలో ఉండేటువంటి పోలీస్ యంత్రాంగంలో ఆయన కొంతమంది కోర్టులను పెట్టి నడిపిస్తున్నాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి అనుమానం. సరే, ఆయన నడిపిస్తున్నాడా లేదా అనేది అది ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పాలి. బట్ అనుమానాలు వస్తున్నాయి ఏంటి, ఒక ఐపీఎస్ అధికారి హైదరాబాద్లో కూర్చొని ప్రభుత్వంలో ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాలను లీక్ చేస్తున్నారు, పోలీసుల్లో రెండు గ్రూపులు తీసుకొచ్చారు అనేది కదా. జగన్మోహన్ రెడ్డి గారి గ్రూపు, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూటమి గ్రూప్ అన్నట్టుగా ఉంది అనేది ఒక క్రియేషన్ తీసుకొచ్చారు.
అవును.
అలాంటి ఆయన ఒక ప్యారలల్ నెట్వర్క్ నడుపుతున్నారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సీతారామాంజనేయులు గారిని మరి రివర్స్ ఆపరేషన్ చేశారా, మరి ఆయనకే తెలియకుండా సడన్గా అరెస్ట్ చేశారా అని అంటే అది సడన్గా అరెస్ట్, ఆయన కూడా ఊహించి ఉండడు బహుశా నేను అనుకోవటం. సడన్గా ఆయన్ని అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకెళ్లారు. విజయవాడ సిపి ఆఫీస్లో ఇప్పుడు ఆయన విచారణ ఎదుర్కొంటున్నారు. బహుశా ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చూపించిన ఇరవై నాలుగు గంటలకు ఖచ్చితంగా కోర్టుకు పెడతారు, కోర్టులో రిమాండ్కి పంపిస్తారు. జనరల్గా కోర్టులో రిమాండ్ రిమాండ్కి పంపిస్తారు. ఆయనకే ముందస్తు బెయిల్ అలా అని ఇచ్చే అవకాశాలు ఉండదు ఈ కేసులో, ఎందుకంటే లేడీస్ సంబంధించినటువంటి కేసు కాదు అది.
అవును.
ఆ కేసులో ఆ కేసులో బహుశా నేను అనుకోవటం బెయిల్ కూడా వచ్చే అవకాశాలు ఉండకపోవచ్చు.
గతంలో psr anjaneyulu అనే వ్యక్తి ఎంతోమంది అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించాడు అని చెప్పేసి అయితే ఇలా చాలా వినిపిస్తుంది. ఇప్పుడు అరెస్ట్ అయ్యాక అంటే ఎంతమంది ఉండొచ్చు, అంటే ఎవరెవరు?
సో ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయన కెరీర్ మొత్తం మీద ఇప్పుడు ఈవెన్ నేను పత్రికల్లో పనిచేసేటప్పుడు కూడా ఆయన ఒక జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు అదే జిల్లాలో నేను ఒక పేపర్కి ఇన్ఛార్జ్గా పనిచేశాను. అప్పట్లోనే నేను కూడా కొన్ని న్యూస్ రాశాను ఆయన మీద. కాకపోతే ఆయన అన్ని ఆరోపణలు అవి ఎక్కడో కూడా పురుగాల. ఇప్పుడు విజయవాడలో వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఒక వాళ్ళ కుటుంబీకుల్లో ఎవరినో ఒక డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ని ఆయన ఏదో లోపరుచుకున్నారనేది ఒక పెద్ద ఎత్తున ఆరోపణ వచ్చింది అప్పట్లో. ఈవెన్ మీడియాలో కూడా వచ్చింది అది. దాదాపు వారం పది రోజుల పాటు ఈయన గురించి న్యూస్ రాశారు. ఈయన కర్నూలు జిల్లా ఎస్పీగా పనిచేసినప్పుడు కర్నూలు జిల్లాలో మహిళా కమిషన్ కంప్లైంట్ చేశారు అక్కడ ఉండేటువంటి కొంతమంది మహిళలు ఈయన మీద. ఆ తర్వాత ఈయన విజయవాడ సిపిగా పనిచేసినప్పుడు అదే ఆరోపణలు వచ్చినాయి. గుంటూరు ఎస్పీగా పనిచేశాడు ఆయన. గుంటూరు ఎస్పీగా పనిచేసినప్పుడు కూడా అలాంటి ఆరోపణలు వచ్చినాయి. కాకపోతే ఆయనకి ఒక రక్షణ ఉంది కదా, ఐపీఎస్ అనేటువంటి సివిల్ సర్వెంట్కి ఒక రక్షణ ఉంటుంది. ఆ రక్షణలో ఆయన ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా బయటికి రాలేదు, నిరూపించలేకపోయారు బాధితులు. సో ఇప్పుడు jethwani case వచ్చిన తర్వాత అది ఆన్ మొత్తం ఎవిడెన్స్ తోటి సహా కనిపిస్తుంది. కాబట్టి కోర్టు ఇప్పుడు గతం తాలూకు మొత్తం ఇతని బిహేవియర్ ఏంటి, ఇతని ట్రాక్ రికార్డ్ ఏంది, ఇతనికి ఇతని మీద ఇంతకుముందు ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి, ఇవన్నీ కూడా రేపు వాద ప్రతిపాదనలో కోర్టులో వినిపిస్తారు. వినిపించినప్పుడు జడ్జి ఇతని ప్రవర్తనను కనుక పరిగణలోకి తీసుకుంటే ఆయన్ని శిక్ష వేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఆయన జైలుకి పోయే అవకాశాలు అయితే ఉన్నాయి చాలా క్లియర్గా. సో ఇదంతా ఒక ఎత్తు అయితే సీతారామాంజనేయులు గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సొంత మనుషులకి వ్యవహరించారు. ఆయన సివిల్ సర్వెంట్, ప్రజాసేవకుడు. జగన్మోహన్ రెడ్డి గారి సేవకుడు కాదు కదా, ప్రజాసేవకుడు.
అవును,
ఎవరైనా సరే ఉద్యోగులు ప్రజాసేవకులు, పొలిటీషియన్స్ ప్రజాసేవకులు. ఆ భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీరు కరెక్ట్గా పనిచేయగలరు వాళ్ళు.
అందుకే అంటున్నారు పార్టీ కోసం పనిచేశాడు కానీ ప్రజల కోసం పనిచేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు.
దాని పర్యవసానమే ఇప్పుడు ఫేస్ చేస్తున్నాడు కదా ఆయన. ఈ కేసులో బహుశా పోలీసులకి కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి విచారణ చాలా సీరియస్గా సిట్ బృందం చేస్తుంది. దానికి సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేశారు.
అవును.
కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి మొత్తం వ్యవహారాన్ని ఆయన తప్పించేందుకు ఈయనే నడిపించాడు అనేది అనుమానం ఉంది పోలీసులకి. బహుశా ఈయన కాల్ రికార్డ్స్ మొత్తం తీసుకుంటే ఈయన ఫోన్లు కానీ, ఈయన ల్యాప్టాప్లు కానీ, లేదంటే ఈయనకున్నటువంటి హార్డ్ డిస్క్లు కానీ, లేదా ఇతరత్ర ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇప్పుడు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అవును.
వాటిలో నుంచి డేటా మొత్తాన్ని పరిశీలిస్తే కనుక ఈయన అసలు ఎవరెవరితో టచ్లో ఉన్నారు, ఈయన కార్యకలాపాలు ఏంటి, ఏం చేశాడు అనేది బయటపడుతుంది. సో మొత్తం మాయల పక్కీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు మొత్తం గుట్టంతా ఆయన ఎలక్ట్రానిక్ వస్తువుల్లో ఉంది. ఆయన ఎలక్ట్రానిక్ వస్తువులు మొత్తం కనుక పోలీసులు స్వాధీనం చేసుకుంటే ఈ మొత్తం అసలు ఆయన ఎవరితో టచ్లో ఉన్నారు, ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలాంటి వ్యవహారాలు నడిపారు అనేది కూడా వస్తుంది. దాంట్లో లిక్కర్ స్కామ్ కూడా ఉండొచ్చు, లిక్కర్ స్కామ్ సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది కూడా ఉండొచ్చు. సో కాబట్టి మనం ఊహించినటువంటి అరెస్ట్ ఇది. అదే తరహాలో మనం ఊహించినటువంటి విధంగా ఆయన మీద రాబోయేటువంటి రోజుల్లో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పోలీసులు అనేక అంశాలు బయట పెట్టేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇది ఈ పరిణామం ఇప్పుడు తాడేపల్లిలో ఉండేటువంటి పెద్దలకి హడలెత్తిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకనంటే వాళ్ళ గుట్టంతా కూడా సీతారామాంజనేయుల దగ్గర ఉంది. ఇప్పుడు సీతారామాంజనేయులు నోరు విప్పితే వాళ్ళ గుట్టంతా బయటకు వస్తుంది. అంటే స్విచ్ ఇక్కడ వేస్తే బల్బ్ అక్కడ వెలిగిద్ది అంటారు కదా, అలా ఇప్పుడు ఈయన నోరు తెరిస్తే విచారణలో తాడేపల్లికి సంబంధించిన మొత్తం వ్యవహారం పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదా రీసెంట్ వరకు కూడా మొత్తం ఎలాంటి వ్యవహారాలు నడిపాయి, ఏం జరిగింది మొత్తం కంప్లీట్గా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈయన నోరు తెరవాలి. ఈయన ఎందుకంటే ఐపీఎస్, ఈయన సీనియర్ ఐపీఎస్, అందుట్లో మరో రెండు సంవత్సరాల్లో ఆయన రిటైర్ కూడా అవుతారు.
అవును.
డీజీపీ, ఇప్పుడు డీజీపీ ర్యాంక్ అయింది. యాక్చువల్గా డీజీపీ ర్యాంక్ డీజీపీ కూడా అయ్యి ఉండేవాడు. ఆయన కెరీర్ కనుక సక్రమంగా ఉన్నట్టయితే డీజీపీ కూడా అవ్వడానికి అవకాశం ఉండేది. అలాంటి ఆయన్ని ఇప్పుడు విచారిస్తున్నారు ఇంకొక ఐపీఎస్.
రాజబాబు అనే అతను ఇప్పుడు విచారిస్తున్నాడు, సిపి, విజయవాడ సిపి. అలా ఈ ఆయనకన్నా జూనియర్ ips ఆయన మరి విచారిస్తున్నారు.
ఉమ్.
ఆ విచారణలో కనుక ఈయన సక్రమంగా సహకరించి మొత్తం వ్యవహారాలను కనుక బయట పెడితే ఇతను చేసినటువంటి పాపాలకి పరిహారం లభిస్తుంది. లేదంటే మాత్రం ఈయన ఖచ్చితంగా న్యాయస్థానాల్లో శిక్షను అనుభవించాల్సి వస్తుంది అనేది పోలీసులు ఇప్పుడు చెప్తున్నారు. ఎందుకంటే ఏ ఎవిడెన్స్ లేకుండా ఒక ips అధికారిని అంత ఈజీగా అరెస్ట్ చేయరు, ఛాన్సే లేదు.
అవును.
పక్కా ఎవిడెన్సులతోటే అరెస్ట్ చేసి ఉంటారు పోలీసులు. లేదంటే ఐపీఎస్ని అంత ఈజీగా అరెస్ట్ చేయరు.
ఉమ్.
ఆయన అరెస్ట్ చేశారంటే మొత్తం ఢిల్లీ ఆపరేషన్ కూడా ఉంటుంది, ఢిల్లీ నుంచి కూడా ఆపరేషన్ జరిగి ఉంటుంది. ఇది అంత ఈజీగా ఇక్కడ ఇక్కడిక్కడ మాట్లాడుకొని చేసింది కాదు ఇది. మొత్తం ఇతని ఆపరేషన్స్ మొత్తం ఐడెంటిఫై చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవిడెన్స్లు ఉన్నాయి అనుకున్న తర్వాతనే అతను అరెస్ట్ చేసి ఉంటారు. అంటే రాబోయేటువంటి రోజులు ఏం జరుగుతుంది, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నారు ఈ కేసులో విశాల్ గున్ని, అలాగే కాంతిరాణా టాటా, అలాగే రఘురామకృష్ణరాజు గారి కేసు ఒకటి ఉంది. దాంట్లో సిఐడి చీఫ్ మాజీ చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమార్ది కూడా ఒక ఇష్యూ ఉంది.
అవును. ఉమ్.
ఆయన కూడా ఇదే బా ఇదే తరహాలో అరెస్ట్ కావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మనం ఊహించినటువంటి విధంగా రాబోయేటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి సొంత ఇంటి మనుషుల్లాగా వ్యవహరించినటువంటి ఐపీఎస్లు ఖచ్చితంగా జైలు ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందని చెప్పి ఈరోజు జరిగినటువంటి అరెస్ట్ను మనం పరిగణలోకి తీసుకుంటే అంచనా వేయడానికి అవకాశం ఉంది.
Thank you sir.
Thank you.